Jagan mohan reddy గారు ఒక నమ్ముకున్న క్యాడర్కి న్యాయం చేయగలడు. ఇదే క్యాడర్కి న్యాయం చేసిన pawan Kalyan గారు నమ్ముకున్న వాళ్ళని, నమ్ముకున్న కార్యకర్త ఎన్ని జెండాలు పోయాలి? ఇప్పుడు కాన్స్టిట్యున్సీలో నీకు ఒక బలంగా ఎదగాలని చెప్పి ఈరోజు pawan Kalyan గారు ఒక డైలాగ్ యూజ్ చేస్తారు. janasena పార్టీ పెట్టింది పాతి కేజీలు బియ్యం కాదు, పాతిక సంవత్సరాల భవిష్యత్ అని చెప్తారు. pawan Kalyan గారు పాతి కేజీలు బియ్యం కాదు, పాతిక సంవత్సరాల భవిష్యత్ అని పెట్టిన pawan Kalyan గారు పార్టీ పెట్టి ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో కొంతమంది క్యాండిడేట్లకు ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి టీడీపీ వాళ్ళకి టికెట్లు ఇచ్చి ఇరవై ఒక్క సీట్లు తీసుకుని దీంట్లో ఏ కార్యకర్తకి మీరు న్యాయం చేసినట్టు?
అవును.
ఈరోజు కార్యకర్త రోడ్డు మీద ఏడుస్తున్నాడు అబ్బా.
ఉమ్,
కార్యకర్త గోడు వినే పరిస్థితుల్లో pawan Kalyan గారు లేరు, వినే పరిస్థితుల్లో లేరు. ఇదే కూటమి చంద్రబాబు నాయుడికి భజన చేయడానికి pawan Kalyan గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
క్లియర్ కట్. ఇప్పుడు నీకు భవిష్యత్తు ఇస్తానని చెప్పి నువ్వు పార్టీలోకి వచ్చిన తర్వాత భవిష్యత్తు లేనప్పుడు ఎందుకుంటారు? ఇదే కార్యకర్తలు pawan Kalyan గారిని అభిమానిస్తున్నారు, కరెక్టే. అది అభిమానించారు. pawan Kalyan గారి కోసం కొన్ని వందల మీటింగ్ రూపాయి ఖర్చు లేకుండా వచ్చారు. కానీ కార్యకర్తల కోసం ఏం కష్టపడ్డాడు, ఏం చేశారు కార్యకర్తల కోసం pawan Kalyan గారు?
ఉమ్, ఉమ్.
రెండు మూడు చెప్పమని చెప్పండి.
ఏం చేయలేదా?
ఏం చేయలే. ఏం చేశారు? ఏం చేయలే, ఏమి చేయలే.
ఉమ్.